Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ కస్టర్డ్ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. కమ్మగా నోరూరించే బ్రెడ్తో ఒక స్మాల్ స్వీట్ రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ స్వీట్ చేయడానికి బ్రెడ్ని తీసుకోవాలి. బ్రెడ్ని పక్కనున్న ఎడ్జెస్ని కట్ చేసి 2 లేదా 4 పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏమంటే బ్రెడ్ని ఇంకొంచెం గట్టిగా ఉన్న బ్రెడ్ని తీసుకోవాల్సింది. నేను ఇక్కడ మరీ సాఫ్ట్గా ఉన్న బ్రెడ్ని తీసుకున్నాను. మీరు ఇంకా మంచి బ్రెడ్ని యూజ్ చేయండి. బట్ దీంతో కూడా స్వీట్ బాగానే వచ్చిందండి. ఇలా కట్ చేసి ప్లేట్లో ఒక పక్కన పెట్టుకోవాలి మొత్తం బ్రెడ్ పీసెస్ని. మీకు ఎన్ని బ్రెడ్స్ కావాలో అన్ని మాత్రమే తీసుకోండి. నేను ఇక్కడ ఒక 5 బ్రెడ్స్ని అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాము. ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకున్నామండి. ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. బ్రెడ్స్ మునిగేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలాగే రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని మొత్తం పీసెస్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో 1 కప్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. 1 కప్ షుగర్కి 3/4 వంతు వాటర్ అయితే తీసుకున్నాము. 3/4 వంతు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం షుగర్ మెల్ట్ అయిపోయేలా, అంటే కరిగిపోయేలా కొద్దిసేపు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పాకం ఏం రానవసరం లేదండి, కొద్దిగా చిక్కపడితే సరిపోతుంది. షుగర్ మెల్ట్ అయిపోయి కొద్దిగా దగ్గర పడితే సరిపోతుంది. ఇక్కడ మనం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకున్నాము. ఒకసారి మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకున్నాం. ఇక్కడ కొద్దిగా సిరప్ కరిగి కొద్దిగా చిక్కపడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడేం మనకి పాకం అవసరం లేదు. సిరప్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ప్యాన్ తీసుకున్నాము. అందులో 2 కప్స్ మిల్క్ అయితే తీసుకున్నామండి. ఫస్ట్ 1 కప్ మిల్క్ తీసుకున్నాం. నెక్స్ట్ అదే కప్తో ఇంకొక కప్ మిల్క్ అయితే వేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న కప్తో మిల్క్ పౌడర్ అండి, ఇది నేను అమూల్ మిల్క్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఆ పౌడర్ని అయితే వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి విస్కర్తో మిక్స్ చేసుకుంటే మొత్తం పౌడర్ అంతా మిల్క్లో కలిసిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాలని బాగా మరిగించుకోవాలండి. దగ్గర పడేంత వరకు పాలని మరిగించుకోవాలి. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మీకు స్వీట్ బాగుంటుందండి. ఫుల్ క్రీమ్ ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు, ఫుల్ క్రీమ్ అయితే ఈ రెసిపీకి బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో ఒకసారి మొత్తం వేసుకోవాలండి. సిరప్ మొత్తం బ్రెడ్ పీసెస్కి పట్టేలా అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని కొద్దిసేపు పెట్టుకున్నామంటే మొత్తం సిరప్ అంతా బ్రెడ్ పీసెస్కి పట్టేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఈ పీసెస్ని అందులో వేసేసుకోండి. పీసెస్కి సిరప్ అయితే బాగా పట్టిందండి. పీసెస్ కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ మనం మిల్క్ అయితే మరిగించుకుంటున్నాం కదా, ఇక్కడ కొంచెం కొంచెంగా చిక్కబడుతుంది చూడండి. ఇలా చిక్కపడేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటుతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే కింద అడుగంటకుండా బాగుంటుంది. ఇక్కడ నేను కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన పౌడర్ అండి, స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. మీరు ఇక్కడ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది చూడండి, ఇలా చిక్కబడుతూ ఉంటుంది. ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి, ఇలా దగ్గర పడేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం షుగర్ సిరప్ అయితే మిగిలింది కదండి, ఆ సిరప్ని ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకున్నామండి. మళ్ళీ కొద్దిసేపు కుక్ చేసుకున్నాం, అంటే మళ్ళీ కొద్దిగా దగ్గర పడాలి కదా. సిరప్ వేసిన తర్వాత కొంచెం లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దగ్గర పడి కొద్దిగా గట్టిగా అయ్యే వరకు ఒకసారి కుక్ చేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నామండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దగ్గర పడుతుంది. ఇక్కడ ఈ కోవాని ఒక బౌల్లో వేసేసుకున్నామండి. మనం షుగర్ సిరప్లో డిప్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్కి ఈ కోవాని కొంచెం కొంచెంగా ఇలా బ్రెడ్ పీసెస్కి ఇలా వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఇంకొక బ్రెడ్ పీస్ని దానిపైన ఇలా కవర్ చేస్తే బాగుంటుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ రెసిపీ నేను ఎప్పుడు ఇంట్లో చేసినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే చాలా స్వీట్గా ఉంటుంది కదా, మధ్యలో కోవా ఉంటుంది. కోవా టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుందండి. అలాగే బ్రెడ్ పీసెస్ కూడా షుగర్ సిరప్లో డిప్ చేసి క్రిస్పీగా అండ్ స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మొత్తం పీసెస్కి ఇలా కోవా అప్లై చేసి ఇలా పెట్టేసుకున్నాము. ఈ స్వీట్ రెసిపీని పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పంపించవచ్చండి. ఈజీగా క్విక్గా అయిపోతుంది. నేను ఇక్కడ కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.